నా పేరు స్నేహ. నేను ఒక ట్రాన్స్జెండర్ని. ఈ వీడియోలో నేను ఎందుకు ఏడుస్తున్నానో మీకు చివరిలో చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒక అబ్బాయి నుంచి ఒక ట్రాన్స్జెండర్గా చేంజ్ అయిన తర్వాత మా కుటుంబాలలో జరిగే ఏ ఒక్క పండగకి కూడా మేము వెళ్ళలేము. కారణం ఒక ట్రాన్స్జెండర్గా చేంజ్ అయ్యామని. కానీ నాకంటూ రాజమండ్రిలో ఓ కుటుంబం ఉందనే విషయం మీ అందరికీ తెలుసు. రాజమండ్రిలో జరిగిన మా కృష్ణ పెళ్లికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా నన్ను ఆ ఇంటి ఆడబిడ్డగా స్వీకరించి మా కృష్ణ పెళ్లిలో నాకు ఆడపడుచుకి కట్నం ఏ విధంగా పెడతారో ఆ విధంగా పెట్టి నన్ను ఆ ఇంటి బిడ్డగా స్వీకరించడం జరిగింది. అదే విధంగా మా తమ్ముడు చైతన్య పెళ్లి కూడా జరిగింది. అందులో కూడా నన్ను ఆ ఇంటి ఆడబిడ్డగా స్వీకరించి ఒక ఆడపడుచుకు ఏ విధంగా అయితే కట్నం పెట్టి పంపిస్తారో ఆ విధంగా కట్నం పెట్టి పంపించడం జరిగింది. నిజంగా వారు చూపించిన ప్రేమ, అభిమానం అంతా ఇంత కాదు. నేను ట్రాన్స్జెండర్గా చేంజ్ తర్వాత మా కుటుంబంలో అన్ని కోల్పోయాను. కానీ ఈ కుటుంబంలో అన్ని ప్రేమలు పొందాను. నాకు ఇంత మంచి కుటుంబాన్ని ఇచ్చిన కృష్ణ చైతన్యకి ఎప్పుడు రుణపడి ఉంటాను. Thank you తమ్ముళ్ళు.